పులివెందులకు ఉప ఎన్నికలు రానున్నాయని బీటెక్ రవి చేసిన ట్వీట్లో వాస్తవం ఎంత? విజయసాయి అప్రూవర్ అవుతాడా? బాహుబలిలో కట్టప్ప పాత్ర వైసీపీలో ఎవరు పోషించబోతున్నారు? పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డితో KTV editor chitchat.
YSR Congress పార్టీలో విజయసాయి రెడ్డి ప్రకంపనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. విజయసాయి రెడ్డి అప్రూవర్గా మారుతారా? దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం, ఎమ్మెల్యే పదవి కోల్పోబోతున్నట్లుగా కూడా బీటెక్ రవి సామాజిక మాధ్యమాల ద్వారా ఇచ్చినటువంటి చిన్న ప్రకటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలోనే పెను సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో మనతో పాటు పులివెందుల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు ఉన్నారు. అన్న, ఈ విజయసాయి రెడ్డి ఉన్న పల్లంగా రాజకీయాల నుంచి వ్యవసాయంలోకి ఈ ప్రకటన వెనుక ఏదైనా మేధోమదనం కానీ అట్లా ఏదైనా జరిగి ఉంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరిగి ఉంటుంది. అంటే ఎందుకంటే ఆయన ఈ వయసులో సెకండ్ టర్మ్ వచ్చేసి రాజ్యసభ మెంబర్గా ఉన్నాడు. ఇంకా ఆయన పీరియడ్ కూడా ట్వంటీ ఎయిట్ వరకు ఉంది. అంటే నాకు తెలిసి త్రీ టు ఫోర్ ఇయర్స్ ఉంది. త్రీ టు ఫోర్ ఇయర్స్ ఆయనకు పదవి ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు అర్ధాంతరంగా రాజకీయ సన్యాసం చేసి నేను ఏ పార్టీలో కూడా చేరబోవడం లేదు, నేను వ్యవసాయం చేసుకుంటున్నా అంటున్నాడంటే దాని వెనక చాలా అర్థాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము చాలా హానెస్ట్గా తర్వాత వీటి మీద అంతా కూడా కేసులు, సిబిఐ కేసులు కావచ్చు, తర్వాత ఈడీ కేసులు కావచ్చు, వీటన్నిటి మీద కూడా పురోగతి ఇంకా స్టార్ట్ అయ్యే పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఆ కేసులు అవన్నీ ఉన్నప్పుడు ఆయన ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏ టూ విజయసాయి రెడ్డి ప్రతి కేసులో కూడా ఈయనకు దాంట్లో అప్పుడు ఏం గోల్మాల్ జరిగింది, ఈ ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా అతని దగ్గర ఉంటుంది. ఆయన కూడా ఇప్పుడు నాకు తెలిసి ఆయన వయస్సు రీత్యా కూడా సంపాదన ఏమో జగన్ రెడ్డికి, తర్వాత నేను ఇప్పుడు అంతంత ఈ వయసులో కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు నాకు శిక్ష పడితే దానివల్ల నా కుటుంబము, నా సభ్యులు, నా నా పరిస్థితి ఏందని కూడా ఆయన అవగాహన చేసుకొని, అంటే ముందు ఈ పదవికి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ముందు ఫ్రీ అయిపోతే తర్వాత ఏదన్నా కూడా ఇంకా కేంద్రంతో కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని ఏదన్నా కానీ అప్రూవర్గా వచ్చి చేరగలిగితే మన చట్టంలో కూడా అప్రూవర్గా మారి ఆ కేసును ఛేదించే దాంట్లో, ఆ మోసం బయటపెట్టే దాంట్లో, తర్వాత ఈయన చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా దోహదపడితే హండ్రెడ్ పర్సెంట్ ఈయన శిక్ష కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే at the same time Chandrababu Naidu గారితో కానీ పవన్ కళ్యాణ్ గారితో కానీ వ్యక్తిగత ఇది లేకుండా కూడా కొంచెం సాఫ్ట్ నేచర్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆలోచించి ఆయనేం అమాయకుడేం కాదు, చాలా రాజకీయం చేసినాడు, అన్నీ తెలిసి ఇప్పుడు ఈ రకమైన అస్త్ర సన్యాసం చేస్తానంటే దానివల్ల ఏదో రాజకీయాల పట్ల విరక్తి చెంది అయితే నేను అనుకోను. ఖచ్చితంగా అతను సేఫ్ సైడ్ చూసుకొని నేను నా కుటుంబము, ఆ తర్వాత నా వయసు రీత్యా నాకు ఇబ్బంది కలగకూడదు అనే ఒక ఉద్దేశంతోనే అన్న ఈయన ఆ రాజీనామా చేసింటాడని నేను అనుకుంటాను.
విజయసాయి రెడ్డి రాజీనామాకు పులివెందుల ఉప ఎన్నికకు అసలు లింక్ ఏంటన్నా? అసలు
అసలు లింకు శ్రీనాథ్, ఇప్పుడు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి చేసిన ఆర్థిక నేరాలన్నిటికీ ఆడిటర్గా ఉండి ఒక రకంగా నిన్న విజయసాయి రెడ్డి రాజీనామా చేసినాడు. కరడుగట్టిన జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఏమంటారో తెలుసా? ఇరికిచ్చిందంతా ఇరికిచ్చి పడేసి మొత్తం జగన్ రెడ్డిని సర్వనాశనం చేసి, లేకుంటే అందరితో పాటే ఈయన కూడా అమౌంట్ బ్లాక్ కింద దాచిపెట్టుకొని ఉండు, ఈయన బ్లాక్ను వైట్ చేస్తామని ఈయన సలహా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఇరికిచ్చేదంతా ఇరికిచ్చి ఈరోజు ఇట్లా తప్పుకొని మా జగన్మోహన్ రెడ్డిని మోసం చేసినాడు అంటున్నారు. ఇదే విషయాన్ని కన ఆయన అప్పుడు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి చేసింది, రాజశేఖర రెడ్డి గారు చేసింది కానీ ఉన్నప్పుడు ఏమైందంటే మొత్తం బ్లాక్ వాళ్ళకు వేరే రూట్లలో వచ్చిన సంపాదన అంతా బ్లాక్ అమౌంట్ వచ్చినప్పుడు ఈయన ఒక ఆడిటర్గా ఉండి బ్లాక్ అయితే ఎప్పటికైనా మనకు ఫ్యూచర్లో ఇబ్బంది, ఆ ట్రాన్సాక్షన్ అంతా ఇతను నిర్వర్తించే జగన్మోహన్ రెడ్డి రెడీ హ్యాండెడ్గా దొరికింది ఇప్పుడు.
దొరికిన
కాబట్టి ఆ సమాచారం అంతా విజయసాయి రెడ్డికి తెలుసు కాబట్టి విజయసాయి రెడ్డి చెప్తే ఆ సమాచారం అంతా ఆటోమేటిక్గా జగన్ ఇరకపోతాడు. జగన్ ఎప్పుడు ఇరకపోయి జగన్కి శిక్ష పడితే ఆటోమేటిక్గా అతను డిస్క్వాలిఫై అవుతాడు. డిస్క్వాలిఫై అయితే ఆటోమేటిక్గా పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది. ఇంకా లింకు అంటే ఇదే లింకు, దాన్ని బట్టి పెద్దగా ఇది చట్టం తెలియాల్సిన పనిలే.
పులివెందుల ఉప ఎన్నికలు వస్తే బీటెక్ రవి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఎమ్మెల్యే అనేటువంటిది ఆశన అత్యాశన?
అంటే ఏదైనా కానీ మనం ఒక టార్గెట్ అనుకొని ఇప్పుడు సెవెంటీ ఎయిట్లో వాళ్ళ పులివెందుల ఎమ్మెల్యే స్టార్ట్ అయింది, ట్వంటీ నైన్ ఎలక్షన్ వచ్చింది అనుకోండి, దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ ఒకటే కుటుంబం ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చింది. గతంలో కూడా వాళ్ళు బయట రాజశేఖర రెడ్డి గారు సత్యమణి విజయమ్మ గారు విశాఖపట్నంలో ఓడిపోయిండొచ్చు, కానీ ఈ జిల్లాలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కాకుండా, అంటే వివేకానంద రెడ్డి వచ్చి విజయమ్మ చేతిలో ఓడిపోయాడు, అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్. అది కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మీద అవుట్ సైడ్ అతను కడప జిల్లాలో గెలిచిన వ్యక్తి నేనే.
మీరొక్కరే
కాబట్టి నాకు అది మీరు ఆశ అనుకునే అత్యాశ అనుకునే నా లక్ష్యం అది.
అన్న. మొత్తం రాజకీయాలలో పులివెందుల నియోజకవర్గాన్ని ఇప్పుడు ప్రత్యేకంగా చూసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డెవలప్మెంట్ యాక్టివిటీస్ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అనేక యాక్టివిటీస్ వచ్చాయని వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ అభివృద్ధి మాటను అవినీతి జరిగిందని టీడీపీగా మీరు వాదిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత, మహాకూటమి వచ్చిన తర్వాత పులివెందుల అభివృద్ధికి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి?
మేము స్టార్టింగ్ వచ్చేసి ఇప్పుడు పాడ అనే ఒక దాన్ని పెట్టి వాళ్ళు జనరల్గా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా మళ్ళీ నెక్స్ట్ టర్మ్ కూడా మేమే ఉంటామనే ఒక ఆలోచనతో కొన్ని రోడ్స్ కానీ అండర్ డ్రైనేజీ విషయాలు కొన్ని అస్తవ్యస్తంగా చేసి పెట్టారు. అండర్ డ్రైనేజ్ కోసమని రోడ్లన్నీ తవ్వేసి cement roads, under drainage seventy eighty percent పూర్తయింది. దానికి సంబంధించిన సిమెంట్ రోడ్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి చాలా. అంటే అది ప్రజలకు అత్యవసరము. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఇది మనం రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కొంత బిల్స్ రిలీజ్ చేస్తే కాంట్రాక్టర్లు మిగతా పని చేసుకుంటారు. ఆల్రెడీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయిన పనులని ఆయనకు చెప్పడం, ఆయన దానికి సానుకూలంగా స్పందించడం, అందులో భాగంగానే వేంపల్లిది కూడా మొదలు పెట్టాము. ఇంకా మే ఇప్పుడు మీరు విషయాన్ని చూస్తే నిన్న సోషల్ మీడియాలో కూడా ఒకటి ఇమకుంట్ల నుంచి అంకేనపల్లి రోడ్డు వాళ్ళు గతంలో టెండర్కి పిలిచి వదిలేస్తే అది ఇప్పుడు మేము టేకప్ చేసి రోడ్లు వేసాం, చాలా సౌకర్యంగా ఉందని ఆ ప్రజలు కూడా లోకల్గా కూడా మాట్లాడడం జరుగుతుంది. అలాగే బాబనపల్లి వెంకటరామరెడ్డి అన్న కూడా ఒక నాలుగైదు రోడ్లు వాళ్ళ హయాంలో టెండర్లు పిలిచి వాళ్ళు పై పైన మట్టి వరకు పనిచేసి వదిలేసినట్టు అవి చాలా అరటి రైతులకు చాలా మందికి అవసరం అని చెప్పేసి ఆ వర్కులు కూడా వెంకటరామరెడ్డి అన్నతో మొదలు పెట్టించాం. అవి కూడా ఒక పదహైదు ఇరవై రోజుల్లో కంప్లీట్ అవుతాయి. కాబట్టి మాకు ప్రజలకు ఏ నిజంగా అత్యవసరము. ఇప్పుడు మీరు ఇందాక అడిగినట్లు ఆ పాడా ముసుగు అవినీతి చేసి అవినీతి ఎట్లా చేశారంటే ఏదైనా డబ్బు ప్రభుత్వ సొమ్మే, దాన్ని వాళ్ళ ఇంటి దగ్గరనో ఇంకో దానియో పెట్టుకొని అనవసరంగా వేస్ట్ చేసుకుంటా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనేది మా పాయింట్. నిజంగా ప్రజలకు సంబంధించి అవసరమైన చోట అవసరమైనది పెట్టుకుంటా పోయింటే తర్వాత మేము కూడా ఇస్తాం. ఇప్పుడు కరెక్ట్గా మేము చేసేది ఏంటంటే గత గవర్నమెంట్లో జరిగిన తప్పిదాలను, గత గవర్నమెంట్లో నిజంగా ప్రజలకు అవసరమైనవి ఉండి పెండింగ్ ఉండేటి ముందు ఫస్ట్ పూర్తి చేసి ఆ తర్వాత వచ్చేసి మిగతా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో చిత్రావతికి డబల్ లిఫ్ట్ పెట్టారు మూడు వేల మూడు వందల కోట్లతో. అది ఎందుకు క్యాన్సిల్ చేసినాడో ఆయనకే తెలియదు. అదే ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోతే ఆ తర్వాత ఎటు రిజర్వాయర్ కెపాసిటీ అవతల గాలేరు నగర్లో ఇంకా పెరగలేదు, గండికోటలో ఉండేది మనం ఎప్పుడన్నా ఫ్లడ్ ఎక్కువ వచ్చినప్పుడు దాన్ని వాడుకోవాలని చెప్పేసి ఇప్పుడు చిత్రావతికి మూడు వేల ఐదు వందల కోట్లతో డబుల్ లిఫ్ట్ కూడా ఎస్టిమేట్ అయిపోయింది, టెండర్ పిలిచే పరిస్థితుంది. అట్లా సాధ్యాసాధ్యాలను బట్టి మనకు ఏది అనుకూలము, ఏది పులివెందుల కాన్స్టిట్యున్సీకి బెనిఫిట్ అనే దాన్ని ఆలోచన చేసి తప్పకుండా వాళ్ళలాగా కాకుండా ప్రజలకు నిజంగా ఏ అవసరమో ఆ పనులు పూర్తి చేసి మేము మంచి పేరు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తాం.
వైజాగ్లో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి అనే తీగ ఇప్పటికే లాగబడిందని, దాని ద్వారా పులివెందులలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డొంక కదలడం ఖాయమని బీటెక్ రవి చెప్తా ఉన్నారు. పులివెందుల నియోజకవర్గ ఎమ్మెల్యే అనేటువంటిది తన ఆశయం కాదని, ఖచ్చితంగా తన హక్కు అని, ఏదైతే వైఎస్ కుటుంబం పైన విజయం సాధించిన తనకు మాత్రమే ఆ కుటుంబాన్ని మరొకసారి ఓడించే రైట్ ఉంటుందని, పులివెందుల నియోజక అభివృద్ధికి సరైన ప్రణాళికలతో ముందుకెళ్తామని చెప్తా ఉన్నారు. శ్రీనాథ్ రెడ్డి, పులివెందుల.